హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చునాయక్ అండి. సో ఇవాళ వచ్చేసి మనం ఫీల్డ్ వర్క్లో భాగంగా ఏదైతే ఒక రీసెంట్గా మనము సాతర్ల అనే విలేజ్ వీడియో పెట్టామో, సో దాని తర్వాత వచ్చేసి కంటిన్యూషన్గా ఎమ్మిగనూరు సరౌండింగ్లో ఏ ఊరన్నా ఇది?
బొగరూరు సార్.
వగరూరు. సో వగరూరు విలేజ్లో ఒక రైతు ఎవరైతే బ్యాడిగి రకం వేశారో సో ఆ రైతు దగ్గరకు వచ్చాము. సో ఇది వచ్చేసి ఎన్ని ఎకరా, మీ పేరన్నా?
నా పేరు T Manjunath Reddy sir.
T Manjunath Reddy. ఇది వచ్చేసి ఎన్ని ఎకరాల బిట్టు మొత్తం ఇది?
ఇది 3.5 ఎకరాలు సార్ మొత్తం.
3.5 ఎకరాల బిట్ట.
అవును సార్.
ఏ రకమైన సీడ్ వేసుకున్నారు మీరు?
కడ్డీ బ్యాడి సార్.
కడ్డీ బ్యాడిగి.
అవును సార్.
ఇది అంటే విత్తుకున్నదా ఇది?
ఎత్తుకున్నాం సార్.
ఓకే. ఎన్ని రోజులు అవుతా ఉంది ప్రజెంట్ ఈ పంట?
100 రోజులు సార్.
100 రోజులు అవుతా ఉందా?
100 జూన్ 1కి వేసినాం సార్.
జూన్ 1కి వేసారు, ఇప్పటికి 100 రోజులు ఇంచుమించుగా.
100 రోజులు
సో ఇది ఈ పంట ఇలా రావడానికి మీరు ఏమేం పద్ధతులు పాటించారు ఒకసారి రైతులు చెప్తారా?
చెప్తాం సార్.
ఫస్ట్ నుంచి.
ఫస్ట్ నుంచే సార్. ఫస్ట్ నుంచి
అంటే కాంప్లెక్స్ ఎరువులు ఎన్నిసార్లు వేసారు దీనికి?
కాంప్లెక్స్ ఇప్పుడు మొన్న 4 రౌండ్ వేసినాం సార్.
4వ రౌండ్ కాంప్లెక్స్ ఎరువు వేశారు. ఏ రకాలు వేశారు?
ఫస్ట్కి 20 20 0 13 ఫస్ట్కి 6 సెంట్లు వేసినాం సార్.
ఓకే,
సెకండ్ రౌండ్కి 28 28 వేసినాం, 28.
28. ఓకే,
మొన్న థర్డ్ రౌండ్కి 14 30 వేసినాం.
14-30 థర్డ్ రౌండ్కి వేశారు. ఓకే, ఇప్పటికి ఎన్ని బ్యాగులు పడి ఉంటాయి ఒక ఎకరాకి?
ఇప్పుడు 20 బ్యాగ్ పడినాయి సార్ మొత్తానికి.
అంటే మొత్తానికా లేదంటే మొత్తానికి 28 20 బ్యాగ్స్ పడ్డాయి. అంటే 4 రౌండ్లకి.
4 రౌండ్లు సార్.
ఇప్పుడు దీనికి ఏ మందులు స్ప్రే చేశారు మీరు? అంటే ఇప్పుడు దీనికి నీళ్లు కడతారా లేదంటే మీరు మామూలుగా పైన వర్షాధారంగానేనా ఇది?
సార్ 90% నీళ్ళు మాకు గ్యారంటీ లేదు సార్ ఇక్కడ.
ఓకే,
వర్ష పండించుకోవాలని వర్షాలకి
ఓన్లీ వర్షాలు పడితేనే వర్షాలు తగ్గట్టు. ఓకే, ఏమేమి మందులు స్ప్రే చేసి ఉంటారు ఇప్పటికి?
ఫస్ట్కి ఇది మేము మూమెంట్ ఒకటి కొట్టినాము, జంపు కొట్టినాము, సిల్వా కొట్టినాము, బజ్జుకా కొట్టినాము మొన్న.
మొమెంటో ఒకటి కొట్టారు. ఓకే, జంపు కొట్టినారు. ఓకే, బజూకా కొట్టినారా?
బజ్జుకా కొట్టినాము.
బజూకా ఎట్లా పనిచేసింది మీకు?
బజ్జుకా కొట్టినప్పటి నుంచి ఇంకా రిజల్ట్ వచ్చింది.
ఎట్లా, ఏ విధంగా అంతకుముందు ఎలా ఉండే,
అప్పుడు ఇంతకుముందు ఏం చేసినా అంటే చెట్లు అనేది ఇట్లా ఉండే సార్, ఇట్లా మొత్తం ముదురుండే, ముదురండి ఇట్లుండే సార్.
ఎలా మొత్తం ముడత, ఇది ముదురు అంటే ఫస్ట్ ఉన్నది, అంటే ఇక్కడ ఆ తర్వాత ఇలా వచ్చిందా?
ఫస్ట్ ఉండదు ఇట్లుండే. ఇప్పుడు రిజల్ట్ ఇట్లా వచ్చింది సార్.
ఓకే, ఎన్ని రోజులు అవుతా ఉంది మీరు మందు స్ప్రే చేసి?
ఇప్పుడు బజ్జికా కొట్టి 4-5 రోజులు అయింది సార్ అంతే.
ఓకే, ఎక్కడ తీసుకున్నారు బజూకా?
పంచముఖి దీంట్లో అవును, ఎమ్మిగనూరులో
పంచముఖి అంగడిలో తీసుకున్నారా, ఎమ్మిగనూరులో? ఓకే, ఇప్పుడు అంటే అంత ముందు మీరు ఎప్పుడైతే బజూకా స్ప్రే చేయకముందు మొత్తం అంటే వాటర్ కట్టి స్ప్రే చేశారా, ఎలా చేశారు దీన్ని?
వాటర్ ఏం కట్టలేదు సార్, వర్షంకే సార్.
పైన వర్షం పడ్డప్పుడు వర్షానికే స్ప్రే చేశారు.
ఓపెన్ చెప్పాలి, వర్షానికే.
ఓకే, అంతకుముందు ఎంత ఉండే ఈ మందు స్ప్రే చేయకముందు తోట?
మామూలు మీడియం ఉండి సార్.
మీడియం ఉండే.
అవును సార్.
ఒకసారి చూడండి ఇక్కడ ఈ ముదురు ఇప్పుడు అంటే ఇక్కడ మందు పడలేదా ఎట్లా ఇది?
అవును సార్. అంటే లేదు సార్, నేను కొట్టిన తర్వాత కూడా రెండు రెండు సార్లకే కొడుతున్నాను సార్ మొన్నటి వరకు.
అంతేనా?
అవును సార్.
సో ఇప్పుడు ఇది వచ్చేసి అంత ముందు ఉన్నది, ఆ తర్వాత చూడండి ఇది ఎలా గ్రోత్ వచ్చిందో. అలాగే కాయ ఎట్లుందన్నా, పడుతుందా?
వస్తుంది సార్, కాయ వస్తుంది.
పూత కూడా గమనించవచ్చు, బ్యాడిగిలో ఆల్రెడీ పూత స్టార్ట్ అయిపోయింది. పూత అలాగే పిందె కూడా ఉంది, చాలా బ్రహ్మాండంగా ఉంది. మొత్తం పూత ఉన్నది కాస్త పూత ఉన్నది పిందెగా మారిపోతా ఉంది కంప్లీట్గా.
ఇప్పుడు దిగుతుంది సార్, ఇంకా ఇంకా మారుతుంది సార్. అవును సార్.
ఓకే,
ఇంకొకటి సార్, విత్తనాలు దావణగిరి దగ్గర తెచ్చినాం సార్.
ఎలా దావణగిరిలో తీసుకొచ్చారా?
దావణగిరిలో మా బంధువులు అక్కడ వింటే నేను నాకు 12కి తీసుకున్నాను నేను.
ఓకే, చాలా మంది చెప్తా ఉంటారు ఏమని, మామూలుగా తేజాలలో వేరే వేరే సెగ్మెంట్లో అయితే ఆ మందులు బాగానే పనిచేస్తాయి, గ్రోతింగ్ వస్తుంది, ముడత పోతుంది, కానీ బ్యాడిగిలల్లా అంత సింపుల్గా ఏది పనిచేయదు, చేసినా కూడా అంత రిజల్ట్ రాదు అని అంటారు.
అవునవును సార్. రావడం కొట్టినప్పటి నుంచి రిజల్ట్ వచ్చింది సార్.
మరి ఇప్పుడు బజుకా పనిచేసిందా?
చెప్పొచ్చా ఇతర రైతులకి, వేరే రైతులకి చెప్తున్నారా మరి మీరు ఎలా పనిచేసింది ఏందనేది?
చెప్తాం సార్, చెప్తున్నాం సార్, కంపల్సరీ చెప్తాం.
ఓకే. ఇంకా అన్న ఇప్పుడు అంటే ఇప్పుడు
మొన్న ఇంటి ముందు ఫస్ట్ కిలో కొట్టినాం సార్. కిలో కొట్టిన తర్వాత బడ్జెట్ కొట్టాం సార్.
ఓకే, బజుకా స్ప్రే చేశారు.
అవును సార్.
ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడు స్ప్రే చేస్తారు దీనికి స్ప్రేయింగ్?
నెక్స్ట్కి ఇప్పుడు వర్షం వస్తే మళ్ళీ స్టార్ట్ చేస్తాం సార్.
మళ్ళీ వర్షం వస్తేనేనా?
వర్షం వస్తే కానీ కాలం కూడా ఉంది సార్.
మరి అక్కడ కాలువ ఉందిగా, కాలువ నీళ్ళు.
ఏమంటే మేము అదే ఆలోచిస్తాం, ఇది ఎక్కువ సార్ ఇది నల్ల పొలము, ఇప్పుడు నీళ్ళు కడుతాం అనుకో వర్షం అంటుకుంటే మాకు ఇబ్బంది మరి.
Okay okay okay.
ఇదే మీ నల్లమట్టి పొలం కదా,
సో ఖచ్చితంగా మళ్ళీ వర్షాలు వస్తేనే మళ్ళీ స్ప్రే చేసుకోవాలి.
సాధ్యమైన వరకు 90% వర్షంకి అనుకున్నాము.
ఓకే.
లేదు అంత మిడిల్ ఇంకా రాకోకుంటే కాలువ కట్టేస్తాం.
మామూలుగా ఈ బ్యాడ్గిలు ఇప్పుడు వర్షానికే కదా మీరు వేసింది.
వర్షానికి ఎప్పటి వరకు ఇందులో నాకు 28 క్వింటాలు అయింది సార్.
ఎకరానికి ఎన్ని క్వింటాలు అవుద్ది? 28 క్వింటాలు అయింది పోయినసారి.
అవును సార్, మంచి
ఓకే. ఇదైతే రేటు కాలేదు.
అంటే నాకు రేటు కాలేదు సార్, రేటు కాలేదు.
వాస్తవంగా రేట్లు పోయినసారి తక్కువనే ఉన్నాయనుకోండి.
మిడిల్లో సార్ 3 రోజులకే నాది పోయిన రంగన్న వాళ్ళు అమ్మినారు. వాళ్ళు సోమవారం పోతే సోమవారికి 38 అమ్ముకున్నారు జయరామ్ రెడ్డి వాళ్ళు.
ఓకే ఓకే.
నేను గురువారం టెండర్ పోతే 27 అమ్ముకున్నాను నేను.
27 అనుకున్నా, అంటే రేట్లు తగ్గినాయి.
అవును సార్,
సో ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు బజుకా ఒకటేసారి స్ప్రే చేశారు కదా మీరు.
ఒకేసారి చేసాను సార్,
స్ప్రే చేసిన దానికి మీకు పై ముడత కింది ముడత అంతా క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయింది.
దాంతోపాటు మంచి గ్రోత్ వచ్చి పూత అనేది వస్తూ ఉంది.
మొన్న ఇంకా క్లియర్ అయింది సార్. ఇప్పుడు వర్షం లేక కొంచెం
అయితే మీరు ఇదే సిచ్యువేషన్లో ఇంకోసారి కొంచెం తడి పెట్టుకొని ఇంకోసారి స్ప్రే చేసుకుంటే కనుక మీకు బ్రహ్మాండమైన కాప్ సెట్ అవుతుంది.
చూద్దాం సార్. అదే
బజుకా ఎప్పుడైనా సరే ఒక 2 టైమ్స్ స్ప్రే చేసుకోవాలా, అట్లయితేనే మీకు పర్ఫెక్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది.
అవును సార్ చెప్పినారు. నాకు ఆయన కమ్మదిన ఆయన కూడా ఒక ఆయన చెప్పినాడు.
కమ్మలు తిన్న రైతు చెప్పినాడా మీకు?
చెప్పినాడు, లేదు రెడ్డి అది కొట్టుకు ఇంకోరు అనుకునంటే కొడదాంలే.
ఓకే.
నేను ఏమిటి ఇది ఆలోచిస్తున్నాను సార్.
ఎట్లా మాట్లాడుకుంటారా రైతులు ఫోన్ చేసి బజుకా బాగా పనిచేస్తుందని?
నీళ్ళు చెప్తారు సార్, ఒకరికొకరు కన్స్ట్రక్షన్ అవుతాం సార్. ఇప్పుడు నాతో పాటు ఈరేంద్ర వస్తాడు, ఏమిటి మందు కొడదామంటే కొడదాంలే అంట సార్.
మీరు కూడా ఇక్కడ చెప్తున్నారు. మీకు వైరస్ లాంటిది ఏమైనా కనిపించిందా మీ తోటలో?
వైరస్ ఎక్కడో ఒక చోట్ల ఉంది సార్, అట్లా ఎడానో ఒకటి ఉంది సార్.
ఉంది. మరి ఇప్పుడు బజుకా స్ప్రే చేసిన తర్వాత అది కంట్రోల్లోకి వచ్చిందా లేకుంటే ఎలా ఉంది?
కంట్రోల్ అయింది, కంట్రోల్ అయింది సార్.
కంట్రోల్ అయిందా?
ఇంకా అట్లా చెట్లు ఉన్నాయి సార్ అడన్న ఒకటి.
ఓకే, అలాంటి చెట్లు ఉన్నాయి.
అవును సార్.
Okay okay. ఆ తర్వాత పక్కనే ఉన్న చెట్లు చూపించవచ్చు ఒకసారి. క్లియర్గా మొత్తం ముడత క్లీన్ అయిపోయింది.
ఫస్ట్కి ఇది బాగాలేకుండా ఇప్పుడు రిజల్ట్ వచ్చింది.
ఇది రిజల్ట్ వచ్చింది. సో దానంతనే ఉంది అది. సో అటు సైడ్ కూడా చూపి ఒకసారి.
హలో, ఏ వద్దు నువ్వు అట్లా పోతే
సార్
పూరా మిడతప్పుడు ఫస్ట్ వీరేంద్ర.
తమ్ముడు మీ పేరేం పేరు? వీరేంద్రనా? మీది పక్క పొలమేనా?
పక్క పొలం
అదే సార్
ఇప్పుడు ఈ రైతు పొలము అంత ముందు ఎలా ఉండే, ఇప్పుడు మందు స్ప్రే చేసిన తర్వాత ఎలా ఉంది?
ఫుల్ మిడుతుండే, మందు కొట్టినాక బాగా వచ్చింది. ఇది ముడత క్లియర్ అయింది.
ముడత అంత ముందు బాగా ముడుతుండేనా?
నానే శాఖ అవుతున్నా దీన్ని చూసి.
దూరం నాకు చెప్తున్నా ఏం రెడీ
షాక్ అవుతున్నావా?
మరి నానే చెప్తుంటే రెడ్డికి ఫోన్ చేసి, ఏ రెడ్డి ఇంకా ఇడలేదు ఇడలేదు
ఒకసారి క్లియర్గా చూడొచ్చు. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి స్ప్రే చేయక ముందు, అలాగే దీని మీద ప్రాపర్గా మందు పడలేదు. పెట్రోల్ పంప్తో స్ప్రే చేస్తారా మీరు, ఎలా చేస్తారు?
గణపం
ఫొటోస్ ఏమైనా సార్ల మీద తీసుకుంటా.
ఫొటోస్ ఆడ తీద్దాం పా, ఆడ తీద్దాం పా.
సార్గా ఇట్లా వస్తుంది సార్, అట్లా కొమ్మలు ఆల్రెడీగా
బ్రహ్మాండం వస్తుంది. నువ్వు ఇంకోసారి స్ప్రే చేసుకుంటే నీకు మంచి దిగుబడి వస్తుంది.
రెడ్డి. ఏం తిరిగేది రెడ్డి, నేను ఈ రోజు చూస్తున్నా చేను తిరిగింది, బాగా తిరిగింది చేను.
తర్వాత
గ్రోతింగ్ బాగా వచ్చింది, మిడితే కాదు.
సార్. నాకు ఏమైనా.